ఐవీఎఫ్ చికిత్సలో ఇరవై ఐదు శాతం భారీ discount, free doctor consultation, free ultrasound scan, logo launch, Andro Max advanced male infertility centre ను కూడా ప్రారంభించారు.
ఇప్పుడు నిన్న రిలీజ్ అయిన సినిమాల మీద మీ యొక్క కామెంట్ ఏంటి? ఏ సినిమాలు ఎట్లా ఆడినాయి? హిట్టా ఫట్టా ఏం చెప్తారు?
నిన్న అన్ని పెద్ద సినిమాలే వచ్చాయి. మిస్టర్ బచ్చన్ అదేంటో మరి హరీష్ శంకర్ డైరెక్షన్లో రవితేజ గారు పెద్దగా మెప్పించలేదు. ఏంటి ఫ్లాపు, దానికి ఉన్న మైనస్లు ఏంటివి అంటే, ప్లస్లు ఏంటంటే అందరూ ఉన్నారు ఆర్టిస్టులు, మంచి డైరెక్టర్ ఉన్నాడు, మంచి మ్యూజిక్ డైరెక్టర్ ఉన్నాడు, నిర్మాణ విలువలు బాగున్నాయి, అన్నీ బాగానే ఉన్నాయి. కథ లేదు. కథ ఉంటే కదా సినిమా ఏదన్నా అయ్యేది. ఏదో నడిపించుకొచ్చేసావు. అందరికీ పాటలు పిచ్చి, ప్రతి క్యారెక్టర్ పాటలు పిచ్చి. ఒక్కొక్క ఒక ఒక క్యారెక్టర్ ఏమో కుమార్ సాను ఇష్టపడితే, ఇంకో క్యారెక్టర్ ఇంకొకరు పాటలు ఇష్టపడితే, ఇంకో క్యారెక్టర్ ఏమో అమితాబ్ బచ్చన్ పాటలు పిచ్చి, ఇంకో క్యారెక్టర్కి ఏమో ఘంటసాల పాటలు పిచ్చి. ప్రతి క్యారెక్టర్ సినిమాలో పాటలు వింటూనో పాటలు పాడుతూనో గడిపేస్తూ ఉంటారు. పిచ్చి పిచ్చి పిచ్చిగా వెళ్ళిపోయింది అసలు ఆ సినిమా, సినిమాలానే లేదు. ఆయన మళ్ళీ ఈయన ఎవరు,
ఆలియా.
ఆహా అలీ కాదు, అలీ గురించి తర్వాత మాట్లాడదాం, అమ్మో అది ఇంకా దారుణం. నేను మిస్టర్ బచ్చన్ గురించే చెప్తున్నా. రవితేజ దాంట్లో IT raid చేసే ఆఫీసరు, అవునా, అక్కడ నుంచి సస్పెండ్ అయితే వెళ్ళి ఆర్కెస్ట్రాలో పాటలు పాడుకుంటూ ఉంటాడు.
ఓకే.
అసలు ఏం కాంబినేషనో ఏం తీసాడో తెలియదు. సరే పోనీ ఎంటర్టైన్గా ఉందంటే లేదు, ఆ సినిమా ఫ్లాప్ అయింది. అండ్ రిలీజ్ అయిన మూడు రోజు కొన్ని రోజు నెక్స్ట్ టూ వీక్స్లోనే ఓటీటీలోకి వచ్చేస్తుంది. ఇది మరీ దారుణం. సరే నెక్స్ట్ ఇటు వెళ్తేనేమో అమ్మో బాబోయ్ స్కంద తర్వాత ఈయనకు హిట్ రావాలి అవసరం. సరే ఇస్మార్ట్ శంకరు ఆల్రెడీ చేసిన క్యారెక్టర్ డబుల్ ఇస్మార్ట్గా పెట్టావు, చిప్పు దొబ్బింది పూరికి కూడా. ఇంకా సింపుల్గా చెప్పాలంటే దాని గురించి ఎక్కువ మాట్లాడినా వేస్ట్. అలీ క్యారెక్టర్ ఇందాక అన్నావు కదా, అయితే అరీ వీర భయంకరం.
అవును అవును.
ఇప్పటివరకు చరిత్రలో అలీ చేసినటువంటి ఓ వెయ్యి క్యారెక్టర్లు చేస్తుంటే అందులో the last అసలు క్యారెక్టర్ ఏదైనా ఉందంటే ఇదే. అమెజాన్ అడవుల నుంచి పారిపోయి వచ్చావు కరెక్టే, సినిమాలో ఎందుకు వస్తున్నావో తెలియదు, ఎందుకు పోతున్నావో తెలియదు. సరే అది పోయింది. ఆ పిల్లలది ఏదో సినిమా రిలీజ్ అయింది ఆయ్ అని, ఈ ఏ ఆప్షన్స్ లేక అందరూ అటు వెళ్తున్నారు. కొంచెం యూత్కి అర్థమయ్యేలాగా ఉంది కాబట్టి అది కొంచెం ఆడుతుంది, దానివల్ల అదృష్టం బాగుంది, పైగా లాంగ్ వీకెండ్.
కనెక్ట్ అయిందా?
ఇకపోతే కొంచెం ఆర్టిస్టిక్ వేలో ఉండేవాళ్ళు అండ్ కొత్తదనం సినిమాలు ఇష్టపడేవాళ్ళు, కొంచెం మెచ్యూర్డ్గా ఆలోచించే వాళ్ళు, ఇట్లాంటి డాక్యుమెంటేషన్ని ఇష్టపడే వాళ్ళు తంగలానికి వెళ్తున్నారు. తంగలాన్ హిట్ చాలా. మన కేజీఎఫ్ కోలార్ మైన్స్ ఉన్నాయా, అప్పట్లో కొండ కదా అది, ఆ కొండ కాలం చూపించారు, ఫిఫ్త్ సెంచరీ నుంచి చూపించారు. కొంచెం సోషియో ఫ్యాంటసీ టైప్లో ఉంటుంది, బాగుంది, నిజంగా బాగుంది అది.
Okay
అంటే దురాశ దుఃఖానికి చేటు, అండ్ మనము ప్రకృతిని వాడుకొని బతుకుతున్నాం, ప్రకృతిని కాపాడాల్సిన బాధ్యత కూడా మనకు ఉందని ఒక రెండు మంచి మెసేజ్లు ఇచ్చింది తంగలాన్ హిట్. ఈ ఈ పిల్లల సినిమా కూడా బాగానే ఆడుతుంది.
okay okay.